కరీంనగర్ మున్సిపల్ ఎన్నికల పోలింగ్ వేళ రాజకీయం ఒక్కసారిగా యుద్ధభూమిని తలపిస్తోంది. పోలీసులకు మాజీ మంత్రి గంగుల కమలాకర్కు మధ్య జరిగిన హైడ్రామా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. బీఆర్ఎస్ నాయకులను పోలీసులు అరెస్టు చేయడాన్ని గంగుల తీవ్రంగా అడ్డుకున్నారు. పోలింగ్ కేంద్రం వద్ద ఉద్రిక్త నెలకొన్న సమయంలో బీఆర్ఎస్ నాయకుడు కుర్ర తిరుపతిని మరికొందరు కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక వారిని పోలీసు వాహనంలో ఎక్కించి తరలించేందుకు ప్రయత్నించారు. ఇక విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే గంగుల కమలాకర్ వెంటనే అక్కడికి చేరుకుని పోలీసుల వాహనాన్ని అడ్డుకున్నారు. సినిమా సీన్ను తలపించేలా గంగుల స్వయంగా పోలీసు వాహనం లోపలికి వెళ్లి పోలీసుల వాహనంలో ఉన్న కార్యకర్తలను బలవంతంగా లాక్కుని బయటకు తీసుకువచ్చారు. ఇక పోలీసుల ఏకపక్ష వైఖరిపై గంగుల నిప్పులు చెరిగారు. కేవలం బీఆర్ఎస్ కార్యకర్తలనే టార్గెట్ చేస్తారా? రూల్స్ అందరికీ సమానంగా ఉండవా అని పోలీసులను నిలదీస్తూ అక్కడే బైఠాయించారు. ఇక ఈ ఘటనతో కరీంనగర్లో పరిస్థితి ఒక్కసారిగా ఉద్రిక్తంగా మారింది. పోలీసులు బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య తోపులాట జరగడంతో అదనపు బలగాలను రంగంలోకి దించారు.
ప్రశాంతంగా ఉన్న కరీంనగర్లో గుండా రాజ్యం తీసుకొచ్చిర్రు. ఎక్కడో ధర్మారం మండలంలో ఉన్న వ్యక్తి వచ్చి కాంగ్రెస్ టికెట్ ఇచ్చుకొని అరాచకం చేస్తుండ్రు. ప్రశాంత కిసాన్ నగర్ ఇటువంటి అరాచకాలు ఎప్పుడు కనవలేదు. పోలీసు రాజ్యం చేసుకొని బలవంతంగా మా కుర్ర తిరుపతి క్యాండిడేట్ అరెస్ట్ చేయడము, అలా జేబులో డబ్బులు గుంజుకొనుడు, తిండి పెట్టే 10,000 గుంజుకొని అరాచకం చేస్తున్నారంటే ఇంత గుండాయిజం చేస్తుర్రు. నేనేమన్నా నిజంగా నువ్వు ప్రజల దగ్గర పోయి ఓట్లాడుకో, డెవలప్మెంట్ ఓట్లాడుకో. ఇంత గుండాయిజం చేస్తే తస్మాత్ జాగ్రత్త కాంగ్రెస్ పార్టీ, మీరు మూల్యం చెల్లించాల్సి. ఈ గుండాయిజం కరీంనగర్ లేదు, ఫస్ట్ టైం తీసుకొస్తారు. ఇలాంటి కూడా డెఫినెట్గా మీరు చెప్పారు చెప్తున్నాం మేము.